Welcome students, welcome to ManabadiVideos. Andhra Pradesh second year inter second year English paper ఏదైతే ఉందో దాని ఎగ్జామినేషన్లో కొన్ని టిప్స్ మనం కానీ ఫాలో అయితే the best marks తెచ్చుకునే అవకాశం ఉంది. సో ఆ టిప్స్ అనేది ఏంటి, ఎలా మనం ఆ టిప్స్ని ఫాలో అవ్వాలి చూద్దాం. సో ఆల్రెడీ మనం తెలంగాణకి డిస్కస్ చేసాం, చాలామంది స్టూడెంట్స్ thanks అంటూ కూడా కామెంట్స్ పెట్టారు. సో ఇది టిప్స్ యూస్ చేయండి, చిన్న చిన్న టిప్స్, అవి ఏమేమి వస్తాయి అది ఈరోజు ప్రిపేర్ అయిపోండి రేపు ఎగ్జామ్ కోసమని. సో చాలా హెల్ప్ అవుతుంది. సో ఫైన్ అయితే ఫస్ట్ థింగ్ అయితే మీరు ఈ ఎగ్జామినేషన్ పేపర్ మొత్తం క్వశ్చన్స్ అన్నింటి కూడా రెండింటిని మేనేజ్ చేయాల్సి వస్తుంది. ఒకటి time management, second paper management. So time management అంటే మొత్తం టోటల్ క్వశ్చన్స్ని మనం ఇన్ టైంలో త్రీ అవర్స్లో రాసేయాలి. సో త్రీ అవర్స్లో రాయ రాయగలుగుతాం ఎక్కువ అనుకుంటారు, కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే కొన్ని కొన్ని ఆన్సర్స్ మనకు వచ్చిన ఆన్సర్స్ని ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. సో యావరేజ్గా ప్రతి ఒక్క క్వశ్చన్కి ఎన్ని మినిట్స్ కావాలి, ఒక సెక్షన్కి ఎన్ని మినిట్స్ కావాలి, అలాగే పేపర్స్ ఎన్ని పేపర్స్లో ఎన్ని కంప్లీట్ చేయాలి అనేది నేను కంప్లీట్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని కంప్లీట్గా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను, అది కూడా ఫాలో అవ్వండి. Intermediate and tenth class related updates ఏదన్నా కూడా దాంట్లో వస్తుంటాయి. అలాగే మనబడి మొబైల్ యాప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. సో యాప్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకుంటే రిజల్ట్స్ అన్నీ కూడా మీకు ఫాస్ట్గా యాప్లో వచ్చేస్తాయి అనమాట. ఫైన్ స్టూడెంట్స్, ముందుగా అయితే మనము <clears throat> time management చూద్దాం, పేపర్ మేనేజ్మెంట్, లాస్ట్లో టిప్స్ చూద్దాం. సో టైం మేనేజ్మెంట్ చూద్దాము. సెక్షన్ ఏ మొత్తం టోటల్ సెక్షన్ ఏ మీరు విత్ ఇన్ వన్ అవర్లో కంప్లీట్ చేసేయాలి. అంటే <clears throat> sorry టోటల్గా త్రీ అవర్స్లో సెక్షన్ ఏ వచ్చి మనకు వన్ అవర్లో, సెక్షన్ బి వచ్చి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో, సెక్షన్ సి వచ్చి forty five minutes to one అవర్లో చేయాలి. ఒక fifteen minutes to thirty minutes మనం ఒక బఫర్ టైం పెట్టుకుంటాము. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ అండ్ ఏదైతే ఆ బఫర్ టైం ఉందో ఆ బఫర్ టైంలో మీరు చేయాల్సిందల్లా రివిజన్ అనేది ఖచ్చితంగా చేయాలి. మొత్తం రివైజ్ చేయాలి పేపర్ని అంతా. మీరు రాసింది మళ్ళీ ఒకసారి ఓవరాల్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని నేను రాసింది కరెక్టా కాదా అని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఏదైనా మిస్ అయింటే మాత్రం మీరు మళ్ళీ ఖచ్చితంగా దాంట్లో రాసే అవకాశం వస్తుంది. సో అదే టైంలోనే మీకు ఎక్కువ మార్కులు రావడం కూడా జరుగుతూ ఉంటాయి. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ రకంగా మనం టైం స్ప్లిట్ చేసుకుంటే ఎవ్రీ క్వశ్చన్కి ఒక ఆన్ అన్ యావరేజ్గా ఎయిట్ మినిట్స్లో మనం కంప్లీట్ చేసేసేయచ్చు. సో ఇది టైం మేనేజ్మెంట్. అండ్ పేపర్ మేనేజ్మెంట్కి మీకు టోటల్గా ట్వంటీ ఫోర్ లీఫ్లెట్స్ ఉంటాయి మొత్తం టోటల్గా పేపర్లో. ఆ పేపర్లో ట్వంటీ ఫోర్ పేజెస్ని కూడా మీరు బైఫర్కేట్ చేసుకోవాలి. సెక్షన్ ఏకి మినిమం అంటే మినిమం ఫోర్టీన్ పేజెస్ అనేది ఉండాలి. సెక్షన్ బికి ఏదైతే ఉంటుందో అది మళ్ళీ ఒక four to five pages section బీకి ఉండాలి. అండ్ సెక్షన్ సికి రిమైనింగ్ పేజెస్ ఉండాలి. సో ఈ రకంగా మీరు పేపర్ను కూడా బైఫర్కేట్ చేసుకొని దాని ప్రకారం రాయాలి. And most important section C మీరు ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత సెక్షన్ సి సిని కంటిన్యూగా అన్నీ రాయాల్సి ఉంటుంది. జనరల్గా అయితే మామూలుగా వాళ్ళు ఎక్కడ క్లియర్గా స్పెసిఫై చేయలేదు, మామూలుగా ఫస్ట్ ఇయర్ వాళ్ళకి స్పెసిఫై చేస్తారు. బట్ స్టిల్ సెక్షన్ సిని కూడా మొత్తం అంతా క్లియర్గా చేయండి. బట్ సెక్షన్ మనకు ఫస్ట్ ఇయర్లో లాగా ఇక్కడ మనకు ఎక్కువ గ్రామర్ పార్ట్ అనేది ఎక్కువ ఉండదు, ఓన్లీ మనం అంతా రైటింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికి కూడా ఎక్కువ పేజెస్ అయితే ఉంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి twelve to thirteen pages A section, remaining ఏదైతే ట్వెల్వ్ పేజెస్ ఉంటాయో బి సెక్షన్కి సి సెక్షన్కి సరిపోయేటట్టుగా మీరు కానీ రాయగలిగితే కంప్లీట్గా అయితే కవర్ చేయగలుగుతారు. Then section A తీసుకుందాం. సెక్షన్ ఏలో మనకు యానోటేషన్స్ అనేది మనకు ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్లో యానోటేషన్స్ ఉంటాయి. మొత్తం ఫోర్ క్వశ్చన్స్ ఇస్తారు. ఈ ఫోర్ క్వశ్చన్స్లో టూ అయితే ఖచ్చితంగా మీరు రాయాల్సి ఉంటుంది. సో దీనికి మనం మీరు కంప్లీట్గా ఒక ఫోర్ టాపిక్స్ ఈ సెమీ అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ ఏదైతే టెక్స్ట్ బుక్, తర్వాత పోయెట్రీ, తర్వాత నాన్ డీటెయిల్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఖచ్చితంగా మీరు ఒక ఫోర్ టాపిక్స్ని తరోగా ప్రిపేర్ అవ్వాలి. ఈ యానోటేషన్స్ అనేది మీరు పర్ఫెక్ట్గా రాయాలన్నా, క్వశ్చన్ ఆన్సర్స్ పర్ఫెక్ట్గా రాయాలన్నా ఫోర్ చాప్టర్స్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. Then third question ఏదైతే ఉంటుందో అది question answers, answers the following ఉంటుంది. దీంట్లో కూడా ఫోర్ ఇస్తారు, దీంట్లో టూ రాయాల్సి ఉంటుంది, సారీ టూ రాయాల్సి ఉంటుంది. అండ్ మోస్ట్లీ ఈ ఈ ఫోర్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో థర్డ్ అండ్ ఫోర్త్లో సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, దీనికి బెస్ట్ మీకు ఏం క్వశ్చన్స్ వస్తాయి అని అని అనుకోవాలి అని అనుకుంటే previous year question papers last five years to seven years question పేపర్స్ని మీరు కానీ ఫాలో అయితే సేమ్ వాటిల్లో నుంచే క్వశ్చన్స్ వస్తాయి, వేరేది మార్చేవి కూడా ఉండదు. కొంచెం ఏదన్నా కూడా ఇన్డెప్త్గా ఒక చోట ఇన్డెప్త్గా అడుగుతారు, లేదంటే దాన్ని మార్చి అడుగుతారు. Five to seven years question papers అయితే మీరు దాన్ని ఫాలో అవ్వండి. మరి ఈ క్వశ్చన్ పేపర్స్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే మనబడిలో మీరు వెళ్తే హోమ్ పేజ్ పైన Manabadi dot co dot in వెబ్సైట్కి వెళ్ళగానే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అని చెప్పి ఒక లింక్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఏపీ తెలంగాణకు సంబంధించిన సపరేట్ సపరేట్ పేపర్స్ ఉంటాయి, వాటిలో చెక్ చేసుకోండి. సో ఆన్సర్ the following మాత్రం అది బెస్ట్ టిప్, దీనికి మించి అయితే వేరేది లేదు. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూసుకోండి. తర్వాత answer any one of the following, ఇది నాన్ డీటెయిల్ నుంచి రావడం జరుగుతుంది. సో నాన్ డీటెయిల్ నుంచి మీరు రాయాల్సి ఉంటుంది. సో ఇది కూడా మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ నుంచి క్లియర్గా వచ్చేస్తుంది. సో దీంట్లో క్యారెక్టర్స్ క్యారెక్టర్ బిల్డ్ బిల్డ్ చేయటము, క్యారెక్టర్స్ క్యారెక్టరైజేషన్ గురించి చెప్పటము అవి ఎక్కువగా ఉంటాయి. సో ఫైవ్ లైన్స్ అయినా మీరు ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది ఒక్కొక్క క్యారెక్టర్ గురించి. సో మీకు దాంట్లో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి ఒక కొంచెం ఐడియా ఉంటే సరిపోతుంది. సో దాన్ని బట్టి మీ ఓన్ సెంటెన్సెస్లో రాస్తే ఆ క్యారెక్టరైజేషన్కి మార్కులు అయితే పడతాయి. Then describe తర్వాత సెక్షన్ బీకి వెళ్దాం. సెక్షన్ బీలో ప్యాసేజెస్ వస్తాయి. సో ప్యాసేజెస్ మీకు క్వశ్చన్ ఏవైతే ఉన్నాయో ప్యాసేజెస్ క్వశ్చన్ దీంట్లో మీకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫిఫ్త్ క్వశ్చన్ ఖచ్చితంగా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ క్వశ్చన్లో మీకు సినోనిమ్స్, ఎనోనిమ్స్, యాంటోనిమ్స్, తర్వాత ట్రూ ఆర్ ఫాల్స్ వీటిల్లోనే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఎనో ఏవైతే సినోనిమ్స్, యాంటోనిమ్స్, తర్వాత ట్రూ ఆర్ ఫాల్స్ ఉంటాయో వాటిపైన ఎక్కువ తరవ అవ్వండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ ఈ పారాగ్రాఫ్ చూద్దాం. ఈ పారాగ్రాఫ్లో చూస్తే మీకు pick cut off the word from the passage which means that which cannot be seen అని చెప్పి అన్నారు. సో మీన్స్ అంటే మీనింగ్ అని అర్థం. సో సినోనిమ్స్ అనమాట ఇది. సో ఈ fourth and fifth question synonym సంబంధించింది, యాంటోనిమ్స్ సంబంధించింది, ట్రూ ఆర్ ఫాల్స్ ఉంటుంది కాబట్టి దానిపైన ఉండండి. Then most of the questions కూడా పారాగ్రాఫ్ నుంచి వస్తాయి. సెకండ్ ఇయర్ కాబట్టి మీరు ఓన్ సెంటెన్సెస్లో ఈ క్వశ్చన్కి ఆన్సర్ రాయడానికి అయితే ట్రై చేయండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఈ ఆన్సర్ రాకపోతే ఫుల్ స్టాప్ నుంచి, అంటే దీనికి సంబంధించిన ఫర్ ఎగ్జాంపుల్ ప్రామాగ్నెటిజం అని చెప్పి ఉంది. ప్రామాగ్నెటిజం అనేది ఈ పారాగ్రాఫ్లో ఎక్కడైతే వస్తుందో ఫుల్ స్టాప్ దగ్గర నుంచి ఫస్ట్ ఫుల్ స్టాప్ దగ్గర నుంచి లాస్ట్ ఫుల్ స్టాప్ దాకా ఆ సెంటెన్స్ని మొత్తం రాసేసి based on this I what is paragraph according to the passage అన్నాడు కాబట్టి based on this paradigm means paramagnetism means అని చెప్పి ఈ లైన్ రాస్తే సరిపోతుంది అనమాట. సో లేదంటే అకార్డింగ్ టు the paragraph అని చెప్పి ఒక లైన్ అని పెట్టి రాస్తే సరిపోతుంది. సో ఈ రకంగా అకార్డింగ్ టు లేకపోతే బేస్డ్ ఆన్ this అని కంపల్సరీ ఆ వర్డింగ్ అనేది మీరు యూజ్ చేయాలి. పారా ఫుల్ స్టాప్ నుంచి ఫుల్ స్టాప్ దాకా మీరు రాయాల్సి ఉంటుంది. అలా రాస్తే మాత్రం ఖచ్చితంగా అయితే మీకు మార్కులు అయితే పడతాయి. Then antonyms, synonyms అయితే ఖచ్చితంగా రాసుకోండి. తర్వాత దీనికైతే ఫైవ్ మార్క్స్ ఉంటుంది. సో ప్రతి ఒక్క ఆన్సర్ని అటెంప్ట్ చేయండి. అండ్ మోస్ట్లీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పారాగ్రాఫ్లో మీకు ఆన్సర్స్ రాలేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్కి రాశారు, సెకండ్ రాశారు, థర్డ్ రాశారు, ఫిఫ్త్ దానికి మీకు ఫోర్త్ ఫిఫ్త్ దానికి రాలేదనుకోండి, ఫిఫ్త్ రాసి పక్కన వదిలేసేసేయండి, స్పేస్ టూ లైన్స్ స్పేస్ వదిలేసేసేయండి. నెక్స్ట్ నెక్స్ట్ దానికి వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీరు రా మొత్తం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫిఫ్టీన్ మినిట్స్ బఫర్ టైం తీసుకోమని చెప్పినప్పుడు ఆ ఫిఫ్టీన్ మినిట్స్ బఫర్ టైం ఏదైతుందో అప్పుడు వచ్చి మళ్ళీ ఈ ఫిఫ్త్ ఆన్సర్ అనేది రాయండి. ఇది మీరు ఫిఫ్త్ ఫైవ్ అని పెట్టి ఇక్కడ బ్లాంక్ అనేది వదలకపోతే మీరు ఏం ఆన్సర్ రాయలేదో మీకు గుర్తుండకపోవచ్చు. దో మీరు క్వశ్చన్ పేపర్ పైన మీరు పెట్టుకున్నప్పటికీ ఇలా బ్లాంక్ వదిలేయటం వల్ల ఏమవుతుందంటే మీకు మార్కులు అయితే రాదు. ఏదో ఒకటి అటెంప్ట్ చేయండి. సో ఇన్విజిలేటర్ ఒకవేళ ఫోర్ క్వశ్చన్స్ కరెక్ట్ ఉంటే ఫిఫ్త్ క్వశ్చన్ కూడా ఈజీగా కరెక్ట్ చేసే అవకాశాలు అయితే మనకు ఎక్కువ ఉంటాయన్నమాట. This is about all the paragraphs అండి. తర్వాత అడ్వర్టైజ్మెంట్ అనేది ఒకటి ఇస్తారు, దాని గురించి మీరు ఆ క్వశ్చన్స్ ఇస్తారు, క్వశ్చన్స్ అయితే రాయాల్సి వస్తుంది. ఇది చాలా ఈ పారాగ్రాఫ్స్ అండ్ అడ్వర్టైజ్మెంట్స్ మీకు హైయెస్ట్ స్కోరింగ్ ఉంటుంది. సో వీటిలో ఎలా స్కోర్ చేయాలో చూద్దాం ఒకసారి అడ్వర్టైజ్మెంట్స్. సో అడ్వర్టైజ్మెంట్స్ మీరు చేసేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ తీసుకోండి. సి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ ఎట్లా ఎట్లా చేయాలంటే ఏదైతే బోల్డ్ ఉంటుందో ఆ బోల్డ్ ఉన్న లెటర్ కానీ లేకపోతే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఇమేజ్ ఉంటే ఆ ఇమేజ్ కానీ అది ఇంపార్టెంట్గా చూసుకోవాలి. తర్వాత ఈ ఇమేజ్ ఏదైతే ఉందో ఈ ఇమేజ్ దేనికి సంబంధించి చూడాలి. సారీ then mostly ఈ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన కంపెనీ పేరు చూడాలి. తర్వాత ఈ అడ్వర్టైజ్మెంట్ తర్వాత దేని బ్యాక్గ్రౌండ్ ఇందాక చెప్పినట్టుగా ఏదైనా ఉంటే దాన్ని చూడాలి. తర్వాత బెనిఫిట్స్ ఫీచర్స్ అయితే చూడాలి. సో ఇలా మొత్తం చూసేసి what is the advertisement about అని చెప్పేసి అడుగుతారు. సో ఈ అడ్వర్టైజ్మెంట్ గురించి చదివిన తర్వాత ఆ అడ్వర్టైజ్మెంట్ మీకు దాని గురించి అర్థమవుతుంది కాబట్టి దాని గురించి చెప్పండి. అండ్ మోస్ట్లీ దానికి సంబంధించిన స్లోగన్ కానీ ఏదన్నా కానీ మనకు కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లోగన్ రాయడానికి అయితే ట్రై చేయండి. వాళ్ళ ప్రోడక్ట్ ఏదైనా ఉంటే దీనిపైన మనకు లేదు, మామూలుగా ఇంకేదైనా ప్రోడక్ట్ ఉందంటే ఆ ప్రోడక్ట్ సంబంధించిన స్లోగన్ ఉంటుంది. ఆ స్లోగన్ ఖచ్చితంగా పంచ్ లైన్ గురించి ఖచ్చితంగా రాయండి. Write down two major benefits అని చెప్పేసి డైరెక్ట్గా క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అడ్వాంటేజెస్ ఫీచర్స్ అని అడగటం జరుగుతుంది. సో అది ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాని బెనిఫిట్స్ మనకు ఫీచర్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి వాటి నుంచి తీసుకుంటే సరిపోతుంది. సో ఈ రకంగా మనకు అన్ని క్వశ్చన్స్ అన్ని అయితే మనం ఈజీగా అయితే ఆన్సర్ చేయొచ్చు. దాన్ని బట్టి ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయకండి, hardly five to seven minutes పైన స్పెండ్ చేయండి. టూ మినిట్స్ ఒకసారి అబ్జర్వ్ చేసుకోవడానికి and remaining three to four minutes answers రాయడానికి. Then study the following tree diagram, answer the following questions అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకేంటి ఆ ట్రీ డయాగ్రామ్ ఇస్తారు, ఆ ట్రీ ట్రీ డయాగ్రామ్ని చూసి దాని నుంచి మీరు ఇచ్చుకోవాలి. ఇది not only tree diagram, ఇక్కడ మీకు బార్ చార్ట్స్ లాగా ఇస్తారు, లేకపోతే గ్రాఫ్స్ ఇస్తారు. సో వాటికి సంబంధించింది రాయాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే మీరు టీ ట్రీ డయాగ్రామ్ ఏదైతే మదర్ ఉంటుందో మదర్ నుంచి చైల్డ్ నోట్స్ ఏవైతే ఉంటాయో ఈ చైల్డ్ నోట్స్ని ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇంకో సెమీ చైల్డ్ నోడ్, తర్వాత ఈ పేరెంట్ ఇంకొక చైల్డ్ నోడ్ ఏదైతే ఉంటుందో ఆ చైల్డ్ నోట్స్ని గుర్తుపెట్టుకొని ఒకసారి చెక్ చేసుకొని దాని ప్రకారం రాసుకుంటూ పోవాల్సి ఉంటుందన్నమాట. సో అది ఇంకా then paragraph bar charts or else graphs ఇస్తే మాత్రం వెరీ క్లియర్గా X axis and Y axis అని చెప్పేసి రెండు ఉంటాయి మనకు. సో ఎక్స్ యాక్సిస్లో ఉన్న ఏవైతే టర్మ్స్ ఉంటాయి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి, వై యాక్సిస్లో ఉన్న టర్మ్స్ గుర్తుపెట్టుకోవాలి. స్కేల్ ఏదైతే ఉందో స్కేల్ దేనికి సంబంధించింది, పర్సంటేజెస్లో ఉందా లేకపోతే యూనిట్స్ ఉన్నాయా అనేది మనం స్పెసిఫై చేసుకొని దాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, దాని ప్రకారం రాయాల్సి ఉంటుంది. అండ్ మోస్ట్లీ ఇక్కడ మీకు బ్లాక్ అండ్ వైట్ పేపర్ ఇస్తారు. సో బ్లాక్ అండ్ వైట్లో గ్రాఫ్స్ అనేది కలర్ అనేది మీకు అర్థం కాకపోవచ్చు, కాస్త కొంచెం స్పెసిఫై స్పెసిఫికల్గా కొంచెం కీన్గా అబ్జర్వ్ చేస్తే ఆ కలర్ కలర్లో డిఫరెన్స్ అనేది మీకు కనబడుతుంది. దాని ప్రకారం దాని ఆన్సర్ అయితే చేసుకోవచ్చు అనమాట. This is all about section B. So paragraph questions, తర్వాత మీకు అడ్వర్టైజ్మెంట్, తర్వాత then ఈ బార్ గ్రాఫ్ కానీ లేకపోతే మనకు ఇలా ఫ్లో డయాగ్రామ్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం చేసుకుంటే సరిపోద్ది. Then section C కిందకు వస్తే మాత్రం లెటర్ రాయాల్సి ఉంటుంది. Write letter to your father requesting him to allow you an educational tour with your friends. Write letter to your sub inspector of police. దీంట్లో ఇంపార్టెంట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే ఇలాంటి అఫీషియల్ లెటర్స్ వచ్చినప్పుడు అఫీషియల్ లెటర్ని చూస్ చేసుకోకండి, పర్సనల్ లెటర్ని చూస్ చేసుకోండి. ఎందుకంటే వాల్యుయేటర్ ఎవరైతే ఉంటారో ఆయనకి he knows official లెటర్కు ఉన్న వాల్యుయేషన్ తెలుసు. ప్లస్ అఫీషియల్గా మీరు అడ్రస్ చేసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అడ్రస్ చేయాల్సి ఉంటుంది. లైక్ మీ టీచర్స్కి ఒకలాగా అడ్రస్ చేయాల్సి వస్తుంది, గవర్నమెంట్ అఫీషియల్స్కి ఒకలాగా, ఒక ఎడిటోరియల్ టీమ్కి ఒకలాగా మీరు అడ్రస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అడ్రస్ చేయడం మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అందట్టు ఎవరైతే వాల్యుయేట్ చేస్తుంటారో వాళ్ళకైతే ఇవన్నీ వీటి గురించి అయితే ఐడియా ఉంటుంది. కాబట్టి వాళ్ళు క్లియర్గా దాన్ని మీరు చేసిన దాంట్లో తప్పులు ఈజీగా కనుక్కుంటారు. బట్ పర్సనల్ లెటర్కి వచ్చేసరికి అయితే పర్సనల్ లెటర్ అనేది వెరీ కామన్ కాబట్టి దీంట్లో అయితే తప్పులు ఎత్తుక్కోవటం చాలా కష్టం. కాబట్టి పర్సనల్ లెటర్ని ఎక్కువ చూస్ చేసుకోండి. Then as per recent valuation terms ప్రకారము మీకు ఏదైతే గ్రామర్ తర్వాత ఏదైతే పంచ్ పంచువేషన్ ఉంటుందో వాటికి ఎక్కువ మార్క్ అంటే ఎక్కువ చూడరు, ఇన్డెప్త్గా చూడరు. అట్లని చెప్పి అన్నీ వదిలేయకండి. ఫుల్ స్టాప్లు, కామాలు, ఇన్వర్టెడ్ కామాస్ అయితే పెట్టండి. Then compulsory subject అయితే రాయండి. కింద మాత్రం ఏదైతే మీరు రాస్తున్నారో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫాదర్కి కానీ లేకపోతే ఫ్రెండ్స్కి కానీ అయితే యువర్స్ లవింగ్లీ లేకపోతే రిగార్డ్స్ ఇలా పెడితే సరిపోద్ది. సో ఇది కంపల్సరీ ఉండాలా, మీ నేమ్ క్లియర్గా ఉండాలా, ఎవరికి అడ్రస్ చేస్తున్నారు, ఎవరు మీరేంటి, మీ డీటెయిల్స్ ఏంటి, సో ఇవైతే వెరీ క్లియర్గా ఉండాల్సి ఉంటుంది. Then this is about the letter writing. Then withdrawing money from an A T M. So దీంట్లో మీకు ఒక ఫైవ్ టు సిక్స్ టాపిక్స్ ఉన్నాయి. ఈ టాపిక్స్ చెప్తాను, ఈ టాపిక్స్లో నుంచి ఏదో ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. సో ఈ డిస్క్రైబింగ్ ప్రాసెస్లో మీకు మనకు ఏదైతే ఇక్కడ మనీ ఫ్రమ్ ఏటీఎం అన్నారు కదా, సో వీటిలో ఒక five five to six topics. First వచ్చేసి ఇది చూడండి, విత్డ్రాయింగ్ మనీ ఫ్రమ్ ఏటీఎం అనేది, లేదా driving licence, getting a driving licence అనే ప్రాసెస్. తర్వాత డైలీ రొటీన్ అనేది ఇంకొక ప్రాసెస్, దాని గురించి అడుగుతారు. తర్వాత మేకింగ్ స్ప్రౌట్స్, మేకింగ్ స్ప్రౌట్స్ కానీ లేకపోతే మేకింగ్ టీ కానీ, స్ప్రౌట్స్ కానీ టీ టీ కానీ. సో దీని గురించి అడుగుతారు, స్ప్రౌట్స్ ఎలా తయారు చేయాలి, టీ ఎలా తయారు చేయాలని. లేదా దీంట్లోనే ఇంకా ఎక్స్టెన్షన్గా చూసుకుంటే ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలి, తర్వాత టీ ఎలా సారీ జ్యూస్ ఎలా చేయాలి అనేది, తర్వాత paying electricity bill, electricity bill ఎలా చేయాలి, తర్వాత paying property tax, paying property tax ఎలా చేయాలి, ప్రాపర్టీ ట్యాక్స్ ఎలా చేయాలి. లేదంటే ఒక్క క్వశ్చన్ నేను ఈ మధ్యలో చూసింది ఏంటంటే how to deposit cash deposit in a bank అని చెప్పేసి అడిగారు. మామూలుగా క్యాష్ డిపాజిట్ స్లిప్స్ కింద ఉంటుంది మీకు, సో మామూలుగా ఆ క్వశ్చన్ ఇస్తారు, బట్ స్టిల్ దాని ఎంటైర్ ప్రాసెస్ అయితే అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ ఫైవ్ టు సిక్స్ టాపిక్స్ పైన తరో అయితే సరిపోతుంది అనమాట. సో అది మామూలుగా డిస్క్రైబింగ్ ప్రాసెస్ గురించి. Then curriculum vitae, curriculum vitae మాత్రం కొంచెం దీంట్లో చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకోండి. సో కరికులం వైటేలో ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఏజ్, క్వాలిఫికేషన్, తర్వాత ఎవరికి అప్లై చేస్తున్నాము, దేని గురించి అప్లై చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే Suman Karthik, age twenty eight years, M A English B E D, good communication and problem solving, M A from S V university. So Tirupati seventy two percent అతనికి వచ్చిన అన్నీ వచ్చాయి. తర్వాత in English junior college Saint Joseph Ongole. So curriculum vitae మీకు కాలేజ్లో చెప్పుంటారు ఎలా చేయాలని చెప్పేసి. చిన్న టిప్ ఇక్కడ అని ఏజ్ అయితే ఎంతైతే ఉందో ఆ ఏజ్ తగ్గట్టుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా ఇది చూడ ఇది పెట్టాలి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో వాల్యుయేట్ ఎవరైతే ఇన్విజిలేటర్ ఉంటా వాల్యుయేటర్ ఉంటారో ఇది చూస్తారనమాట. ప్లస్ వాళ్ళ ఏదైతే మేజర్ కమ్యూనికేషన్ ఉంటుందో, మేజర్ క్వాలిఫికేషన్ ఉంటుందో అది చూస్తారనమాట. సో మేజర్ క్వాలిఫికేషన్ ప్రకారం చూడాలి. సో ఈయన ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అంటే as of twenty twenty four is twenty eight years కాబట్టి అతని డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు ఉంటుంది, ఏ ఇయర్లో ఉంటుంది అనేది మీరు ప్రీవియస్గా చెక్ చేసుకుంటే వెళ్ళాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్కి వచ్చేసరికి మనకు ఫిఫ్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఉంటుంది, సెవెంటీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. సో తర్వాత అతను ఏంటి ఎంఏ ఇంగ్లీష్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్. సో డిగ్రీ చేయడానికి ప్లస్ త్రీ ఇయర్స్ ఉంటుంది, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ప్లస్ టూ ఇయర్స్ ఉంటుంది, తర్వాత ఎంఏ ఇంగ్లీష్ బీఈడి కూడా చేస్తున్నాడు అతను. సో బీఈడి చేయడానికి ఇంకొక ప్లస్ త్రీ ఇయర్స్ ఉంటుంది అనమాట. సో ఈ రకంగా మీరు వెనక్కి వెళ్ళాలి ఈ ఏజ్ అంతా. సో అప్పుడు అక్కడ అప్పుడు ఇయర్ ఆఫ్ బర్త్ అనేది మీకు అక్యురేట్గా రావడం జరుగుతుంది. Then fill filling the relevant details for the blank cheque. So ఈ బ్లాంక్ చెక్ సంబంధించి చాలా ఈజీ క్వశ్చన్ ఇది. సో దీన్ని మీరు జాగ్రత్తగా ఈ క్వశ్చన్ని ఎలా ఫిల్ చేయాలి. ఫామ్ ఫిల్లింగ్లో మాత్రం మీకు ఈ ఫామ్ ఫిల్లింగ్ ప్రతిసారి ఇస్తూనే ఉంటారు. బట్ ఇన్ కేస్ ఒకవేళ ఫామ్ ఫిల్లింగ్ అనేది ఇవ్వలేదు అంటే దీనికి సంబంధించిన బ్యాంకుకి సంబంధించిన లెటర్స్ రాయటం కానీ, లేకపోతే బ్యాంకుకి సంబంధించి ఏదైనా ఒక టు the బ్యాంకర్కి రాయమని సంబంధించి ఇవ్వటం జరుగుతుంది. బట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఫామ్ ఫిల్లింగ్ ఉంటుంది. సో ఈ ఫామ్ ఫిల్లింగ్లో ఏముంటుందంటే డినామినేషన్ అనేది ఇస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇన్ కేస్ మనకు డినామినేషన్ అనేది ఇచ్చారు అంటే దాన్ని డినామినేషన్ ప్రకారం రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూస్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది క్రెడిట్ చేయండి. బ్యాంక్ ఫామ్ ఫిల్లింగ్లో క్రెడిట్ ఏదైతే క్రెడిట్ చేయాలో బ్యాంక్లో అదన్నా ఇస్తారు, లేకపోతే డిమాండ్ డ్రాఫ్ట్కి సంబంధించి డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోండి అని చెప్పి అని ఇస్తారనమాట. సో డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాలి అని చెప్పి మీకు ఇస్తే మాత్రం ఎవరి పేరుతో డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాలి అనేది మీరు చూసుకోవాలి. లేదు క్యాష్ డిపాజిట్ అంటే ఎవరి పేరుతో క్యాష్ డిపాజిట్ చేయాలి. సో ఈ డిమాండ్ డ్రాఫ్ట్లో దీంట్లో నేమ్ అనేది ఫస్ట్, సెకండ్ వచ్చి అకౌంట్ నెంబర్, ఎవరు ఏ వాళ్ళ అకౌంట్ నెంబర్ ఏంటి డిపాజిట్ చేయడానికి, అలాగే మన డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవడానికి. సో డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవడానికి అకౌంట్ నెంబర్ ఒక్కోసారి స్పెసిఫై చేస్తారు, ఇంకోసారి అయితే మనకు స్పెసిఫై అయితే చేయరు. సో ఆ అకౌంట్ నెంబర్ అవసరం లేదు. Then denomination అనేది ఇంపార్టెంట్. డినామినేషన్ ఇచ్చారా లేదా అనేది క్లియర్గా చూసుకోండి. Amount two thousand five hundred అని చెప్పి స్పెసిఫై చేస్తారు. సో ఈ అమౌంట్ మనకు డినామినేషన్ స్పెసిఫై చేస్తే దాని ప్రకారం చేయాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే మనకు five hundred denomination five notes అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎక్కడైతే ఫైవ్ హండ్రెడ్ వస్తుందో ఫైవ్ హండ్రెడ్ ఇంటూ ఫైవ్ అని చెప్పేసి మనం పెట్టాలి. లేదు వాళ్ళు డినామినేషన్ అనేది ఇవ్వలేదు, మనకు నోట్స్ అనేది ఎన్ని ఉన్నాయని ఇవ్వలేదు అనుకోండి, అప్పుడు మనం ఆ నోట్స్ మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. అయితే ఫైవ్ హండ్రెడ్ కానీ హండ్రెడ్ కానీ మనకి ఏదైతే ఇన్ ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయో వాటిని చేసుకుంటే సరిపోతుంది. సో ఓవరాల్గా అయితే మాత్రం బ్యాంక్ ఫామ్ ఫిల్లింగ్ అనేది చాలా ఈజీ, దీనికైతే చాయిస్ ఉండదు. ఖచ్చితంగా ఈ రకంగా చేస్తే మాత్రం మనకు ఫుల్ మార్క్స్ అయితే పడిపోద్ది. తర్వాత then imagine your customer having gone to Big C buy new mobile phone, constructed dialogue. So dialogue dialogues అనేది రాయాల్సి ఉంటుంది, డైలాగ్ బాక్స్ అనేది ఉంటుంది. సో ఈ డైలాగ్ బాక్స్లో మీకు ఇందాక చెప్పినట్టు లెటర్ రైటింగ్లో ఏదైతే మీరు పర్సనల్గా తీసుకోమన్నానో అలాగే డైలాగ్ రైటింగ్లో కూడా మీరు పర్సనల్దే తీసుకోండి, ఎటువంటి పరిస్థితుల్లో అఫీషియల్ది తీసుకోకండి. సో వీళ్ళు ఒక షాప్ కీపర్కి మీకు మధ్యలో ఉన్నది రాయమన్నారు. So this is becomes a personal. తర్వాత constructed dialogue between librarian and student అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి కొంచెం అఫీషియల్ అంటే వాల్యుయేటర్కి ఈ ప్రాసెస్ తెలుసు, ఈ ప్రాసెస్ కూడా తెలుసు, కానీ ఇక్కడ మీ ఇష్టం, మీరు ఎట్లా మాట్లాడతారు అనేది మీ ఇష్టం. కానీ ఒక లైబ్రరీయన్ దగ్గర మాట్లాడేటప్పుడు కొన్ని స్పెసిఫిక్ టర్మినాలజీ, కొన్ని స్పెసిఫిక్ వర్డ్స్ అండ్ ఇవి యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అది మీకు సరిగ్గా తెలియదు. సో ఆయన ఆ ఇంటెన్షన్లోనే ఆ పర్స్పెక్టివ్లోనే మీకు అది వాల్యుయేట్ చేస్తుంటాడు కాబట్టి సో ఈ లైబ్రేరియన్ అనేది ఏ పార్ట్ అయితే ఉందో ఇట్లాంటి అఫీషియల్వి తీసుకోకుండా పర్సనల్ అయితే తీసుకోండి. Then ఫైనల్గా read the following passage and make notes అనేది చెప్పారు. సో మేక్ నోట్స్ అనేది మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి సేమ్ అదే రకంగా ఉంటుంది. తర్వాత కాలమ్ ఏ అండ్ కాలమ్ బికి సంబంధించిన మీనింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు చేయాలి. సో ఈ కాలమ్ ఏ కాలమ్ బికి సంబంధించి మీనింగ్స్ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మీకు దీంట్లో కొన్ని కొన్ని టర్మినాలజీస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆంథ్రోపాయిడ్, తర్వాత కొరియోగ్రఫీ, లేకపోతే ఇలా ఉంటాయి అనమాట. దీంట్లో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ కొన్ని కొన్ని టర్మినాలజీకి అయితే బాగా తెలుసు, కొన్ని కొన్ని టర్మినాలజీ సరిగ్గా తెలియదు. తెలియని టర్మినాలజీ ఏవైతే ఉందో దాన్ని ఫస్ట్ వదిలేసేసండి, దాన్ని రాయబాకండి. తెలిసిన టర్మినాలజీ ఏదైతే ఉంటుందో ఆ టర్మినాలజీ గురించి రాసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ కొరియోగ్రఫీ అని ఉందనుకోండి, కొరియోగ్రఫీ అంటే మనకి డ్యాన్స్కి సంబంధించింది కాబట్టి ఇది అనమాట. సో మనకి బి అనేది అయిపోయింది. సో నెక్స్ట్ ఉన్న చాయిసెస్ ఏంటి మనకు, ఆ చాయిసెస్ అనేది చెక్ చేసుకోండి. సో మోస్ట్లీ వర్డ్ ఏదైతే ఉంటుందో అది మనకు ఆపోజిట్ మీనింగ్ వస్తుందా లేకపోతే ఈక్వల్ మీనింగ్ వస్తుందా అనేది చూసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ డైవర్ట్ అంటే అది ఒక ఆపోజిట్ మీనింగ్. సో దీనికి డైవర్ట్కి ఏంటి టర్న్ బ్యాక్. సో ఈ రకంగా ఆ వర్డ్ని ఆలోచించుకొని అది మనకు సేమ్ మీనింగ్ వస్తుందో ఆపోజిట్ మీనింగ్ వస్తుందో అని చెక్ చేసుకుని దాని దగ్గరగా చేసుకుంటే సరిపోద్ది. తర్వాత mark the stress for any five of the following words అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఏదైతే ఉన్నాయో ఆ ఫైవ్ వర్డ్స్ని మీరు ఇక్కడ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా అయితే మీకు సెక్షన్ సి అనేది సెకండ్ ఇయర్ వాళ్ళకి చాలా ఈజీగానే ఉంటుంది. సో ఇది జస్ట్ ప్రాక్టీస్ లేకపోయినా మీకు టర్మ్ ఇంగ్లీష్ పైన కొంచెం నాలెడ్జ్ ఉన్నా లేకపోతే టర్మ్ రాసే తనేమంటారు చదివే కానీ లేకపోతే దానిపైన ఇన్డెప్త్ నాలెడ్జ్ ఉంటే ఈజీగా సెక్షన్ సి అయితే చేయ చేయగలుగుతారు. బట్ సెక్షన్ ఏ మాత్రం ఖచ్చితంగా మీరు ఒక ఫోర్ లెసన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటే సరిపోద్ది. సో ఇది స్టూడెంట్స్ ఓవరాల్గా ఇంగ్లీష్ని సెకండ్ ఇయర్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎలా ప్రజెంట్ చేయాలనేది ఖచ్చితంగా బాగా రాయండి, ఈ రకంగా ప్రజెంట్ చేయండి. అలాగే దీనికి సంబంధించి ఇంగ్లీష్ సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మనబడిలో ఉన్నాయి. ఈ గెస్ట్ పేపర్ లింక్ కూడా నేను ఇక్కడ ఇస్తాను, మన దగ్గర ఇస్తాను. Then ఆ తర్వాత టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. సో దాంట్లో మన అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే ప్లే స్టోర్ లింక్ ఇస్తాను, దాంట్లో కూడా మన అప్డేట్స్ అన్నీ వస్తుంటాయి. అండ్ ఫైనల్గా ఇంటర్మీడియట్ రిజల్ట్స్ మీరు మనబడి డాట్ కో డాట్ ఇన్లో మీకు డైరెక్ట్గా మీ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. So all the best students, thank you very much.